మిగిలిన ఇడ్లీ పిండితోటి పునుగులు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ అస్సలు పీల్చకుండా హోటల్లో లాగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. పునుగులు వేసుకోవడం కోసం ఇడ్లీ పిండిని తీసుకున్నాను. సుమారు 2 కప్పులు ఇడ్లీ పిండి అయితే ఉండిద్దండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక అరకప్పు పొడి బియ్య పిండి, అదే కప్పుతో 1 కప్పు మైదా పిండి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో సాల్ట్ ఉండిద్ది కాబట్టి టేస్టీ సరిపోను సాల్ట్ వేసుకొని చూసుకొని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కూడా ఇడ్లీ పిండిలో బాగా కలిసేలాగా చేతితోటి ఎక్కడ ఉండలనేది లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూను వంట సోడా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని పిండిలో కలిసేలాగా బాగా కలుపుకున్నామంటే వంట సోడా వేసుకోవటం వల్ల మనకి పునుగులు అనేది బాగా పొంగుతూ వస్తాయి. పిండిలో కొద్దిగా వాటర్, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకుని పిండి అనేది కాస్త గట్టిగానే కలుపుకోవాలి. లూజుగా కలిపామంటే పునుగులు ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లో ఇలా పునుగులు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి.